మనం ఈ ఉదయకాల సమయంలో ఆరాధనకు సహాయకరంగా 136వ కీర్తన మనం చదువుకున్నాము. అందులో నుండి కొన్ని మాటల్ని మనం ధ్యానం చేద్దాము. ఈ 136వ కీర్తనలో మనం 26 చరణాలు మనం చూస్తా ఉన్నాము. ఇవి మనం కొన్ని భాగాలుగా వీటిని మనం ధ్యానం చేద్దాము. 136వ కీర్తనని. ఈ 136వ కీర్తన మరి దాదాపుగా దావీదు కాలములో రాయబడిందని చెప్పారు బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. అయితే దావీదు రాశాడు అనడానికి పూర్తి ఆధారమే మనకు కనబడదు. కానీ దావీదు కాలంలో కూడా మరి కొంతమంది రచయితలు ఉన్నారు. వారు మరి పాటలు రాసేవారు. దావీదు రాశాడు, మరి కొంతమంది రాసిన వారు కూడా ఉన్నారు. మొత్తానికి ఎవరన్నా కావచ్చు, కానీ కీర్తనలు సమకూర్చింది మాత్రం ఎజ్రా కాలంలో. వారు చెర నుండి, బబులోను చెర నుండి తిరిగి వచ్చాక వారు కీర్తనలు సమకూర్చి ఒక గ్రంథంగా చేశారు. వాళ్ళు గ్రంథస్థం చేసింది ఎజ్రా కాలంలో. కనుక మనము ఈ 136వ కీర్తనలో నుండి ఆరాధనకు సహాయకరంగా కొన్ని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటాము. ఇది 26 చరణాల్లో రిపీటెడ్గా వచ్చిన ఒక పదాన్ని మనం చూసాం. అది ఆయన కృప నిరంతరముండును అని. 118వ కీర్తనలో కూడా ఈ మాటలున్నాయి, ఆయన కృప నిరంతరముండునని. అయితే 5 సార్లు మాత్రమే 118వ కీర్తనలో ఈ మాటలు మనకు కనబడగా, 136వ కీర్తనలో 26 చరణాల్లో 26 సార్లు ఆయన కృప నిరంతరముండును అనేటువంటి మాటల్ని మనం చూస్తా ఉన్నాం. ఇవి ఎవరు ఈ పాట పాడేవారు, ఎలా పాడేవారు అని మనం ఒకసారి ఆలోచన చేస్తే, దినవృత్తాంతాల మొదటి గ్రంథం 16వ అధ్యాయంలో దీని మూలాన్ని మనం చూస్తాం. 16వ అధ్యాయంలో 36వ వచనంలో, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించున్నట్లు అన్యజనుల వశములో నుండి మమ్మను విడిపింపుము అని ఆయనను బతిమాలుకొనుడి. ఇశ్రాయేలీలకు దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తోత్రము నొందునుగాక. ఇలాగున వారు పాడగా జనులందరూ ఆమేన్ అని చెప్పి యెహోవాను స్తుతించిరి. కనుక ఆమేన్ అని చెప్పడం అనేది ఒక మంచి లక్షణం, ఒక మంచి అలవాటు కూడా. ప్రార్థన చేసినప్పుడు కానీ, లేక దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక అన్నప్పుడు కానీ ఆమేన్ అని అనడం. వీళ్ళు దేవుని స్తుతించినప్పుడు ప్రజలందరూ కూడా ఆమేన్ అని వారు ఏకీభవించి ఆ మాట చెప్పి దేవుని స్తుతించారు అని చెప్పాడు. ఆ తర్వాత 40వ వచనములో ఉదయాస్తమయములయందు అనుదినమున నిత్యమైన దహన బలిని ఆయనకు అర్పించుటకై అచ్చట అతడు యాజకుడైన సాదోకును అతని సహోదరులైన యాజకులను నియమించెను. కనుక ఉదయము అస్తమయ కాలమందు వారు అనుదినము నిత్యమైన దహన బలిని అర్పించడం అనేది యాజకుని యొక్క పని. సాదోకు అతని సహోదరులు దానికి నియమించబడ్డారు. 41, యెహోవా కృప నిత్యముండునని ఆయనను స్తుతించుటకై వీరితో కూడా హేమానును యెదూతూనును పేళ్ల వరుసను ఉదహరింపబడిన మరి కొందరిని నియమించెను. కాబట్టి వారందరూ కూడా ఉదయము సాయంకాలము వారు అర్పణలు అర్పించే సమయంలో వారు ఏం చేసేవారు? ఇలాంటి మాటలు పలికేవారు, యెహోవా కృప నిరంతరముండును అని. వారు ఏదన్నా యాజకుడు ఒక మాట చెప్పగానే వారు వెంటనే దానికి ప్రతిస్పందనగా యెహోవా కృప నిరంతరముండును. మరలా యాజకుడు ఒక మాట చెప్పగానే యెహోవా కృప నిరంతరముండును. మరలా యాజకుడు ఒక మాట చెప్పగానే యెహోవా కృప నిరంతరముండునని ప్రజల వైపు నుండి ఆ స్పందన వచ్చేది. మనం ఎలాగైతే ఈరోజు కీర్తన చదివామో సేమ్ అలాగనే యాజకుడు చెప్తూ ఉండగా మిగతా లేవీలు, అక్కడున్నటువంటి ఇశ్రాయేలీలు వాళ్ళందరూ కూడా ఏకీభవించి యెహోవా కృప నిరంతరముండును అని వారు గంభీరంగా వారు చెప్పేవారు. అలాగ ఉదయము సాయంకాలముల యందు అర్పణ అర్పించే సమయంలో వారు అలాగూ చెప్పేవారు అని మనం ఒకటి చూస్తా ఉన్నాం. ఆ తర్వాత దినవృత్తాంతాల రెండో గ్రంథం 5వ అధ్యాయం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం 5వ అధ్యాయము 5వ అధ్యాయము 13వ వచనములో వారితో కూడా బోరలు ఊదు యాజకులు 120 మంది నిలిచిరి. బోరలు ఊదు వారును పాఠకులను ఏకస్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధ స్థలములో నుండి బయలు వెళ్ళి ఆ బోరలతోనూ తాళములతోనూ వాద్యములతోనూ కలిసి స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసిరి. కనుక యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును అని వారు స్తుతించిన సందర్భాలు ఆలయములో వారు కలుసుకున్నప్పుడు ఆరాధనలో ఒక భాగంగా అది మనం చూస్తా ఉన్నాం. తర్వాత ఇదే దినవృత్తాంతాల రెండో గ్రంథం 7వ అధ్యాయము 3వ వచనం. అగ్నియు యెహోవా తేజస్సును మందిరం మీదికి దిగగా చూచి ఇశ్రాయేలీలందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి అని ఉన్నది. తర్వాత 5వ వచనం, రాజైన సొలొమోను 22,000 పశువులను 1,20,000 గొర్రెలను బలులుగా అర్పించారు. యాజకులు తమ తమ సేవా ధర్మములలో నిలుచుచుండగను లేవీలు యెహోవా కృప నిరంతరము నిలుచుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాద్యములను వాయించుచు నిలుచుచుండగాను యాజకులు వారికి ఎదురుగా నిలిచి బోరలు ఊదుచుండగాను ఇశ్రాయేలీలందరూ నిలిచి ఉండగా. చూడండి, ఇక్కడ వారందరూ కూడా యెహోవా కృప నిరంతరము నిలుచును, ఆయన దయాళుడు, ఆయన మంచివాడు అని వారందరూ కూడా ఏకబిగువున వారు గంభీరంగా దేవుణ్ణి ఆరాధించిన సందర్భాల్ని మనం చూస్తా ఉన్నాం. కనుక అలాంటి సమయాల్లో 136వ కీర్తన వారు ఉత్తర ప్రత్యుత్తరములుగా అన్నట్టుగా, అంటే యాజకుడు యెహోవాను స్తుతించుడి అనగానే ఆయన కృప నిరంతరం ఉండును, దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అనగానే ఆయన కృప నిరంతరం ఉండును అని స్తుతించేవారు. కాబట్టి అలాగా వారందరూ కూడా కలిసి దేవుణ్ణి ఆరాధించడం అనేది జరిగింది. కనుక ఇప్పుడు దేవుని స్తుతించుడి అనే దానికి హలేల్ అనేటువంటి పదం వాడబడింది హీబ్రూలో. హలేల్ అక్కడ నుండే వచ్చింది హల్లెలూయా అనేది. యా అనే పదం వచ్చిందంటే యెహోవాను స్తుతించండి అని అర్థం అన్నమాట. కనుక యెహోవాను స్తుతించండి అన్నప్పుడు వాళ్ళు ఏమనేవాళ్ళు రిప్లైగా? వాళ్ళు కూడా హల్లెలూయా అనేవాళ్ళు కాదు. ఇప్పుడు సాధారణంగా మనం చూసేది ఏంటంటే హల్లెలూయా అనగానే కింద నుంచి కూడా ఏమన్నారు? హల్లెలూయా అన్నారు. ఇదంతా అర్థం పర్థం లేనిది. యాజకుడు హల్లెలూయా అంటే యెహోవాను స్తుతించండి అనగానే కింద నుంచి ఏమనేవారు? ఆయన కృప నిరంతరం ఉండును, లేక దేవునికి స్తోత్రము. కనుక ఏనా స్తుతించండి, వాళ్ళు స్తుతించండి అంటే మరి స్తుతించేది ఎవరు? కనుక హల్లెలూయా అన్నప్పుడు దానికి మనం ఇవ్వాల్సిన రిప్లై ఏంటంటే దేవునికి స్తోత్రం. అంతేగాని కింద నుంచి కూడా మరలా హల్లెలూయా అంటే వీళ్ళు స్తుతించండి, వాళ్ళు స్తుతించండి, ఇంకా స్తుతించేది ఎవరు? కాబట్టి ఇక్కడ 26 సార్లు హీబ్రూలో హలేల్ అనేటువంటి పదం వాడబడింది. కనుక కొంతమంది మరీ చేదస్తంగా హల్లెలూయా అనే పదం ఏడుంది బైబిల్లో అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ హీబ్రూలో చూస్తే అర్థమవుతుంది. తెలుగులో కొన్నిసార్లు మాత్రమే రాశాడు, ప్రకటన గ్రంథంలో ఒక చోట కనపడుతుంది మనకి. కానీ కీర్తనల గ్రంథంలో అనేక సార్లు ఉంది హల్లెలూయా అనే పదం.
అయితే అది ఎలా చెప్పాలి? హల్లెలూయా అని ఇక్కడి నుంచి మాట్లాడుతున్నప్పుడు కింద నుంచి దేవునికి స్తోత్రం అని రావాలి రిప్లై. అలాగా వాళ్ళు యాజకుడు యెహోవాను స్తుతించుడి హల్లెలూయా అన్నప్పుడు కింద నుంచి ఆయన కృప నిరంతరముండును అన్నారు వాళ్ళందరూ కూడా. అలాగా దేవుణ్ణి స్తుతించారు, దేవుణ్ణి అలాగా ఆరాధన చేశారు. అయితే వారు ఆలయం ఉన్నంత వరకు అలాగా ఆరాధన చేశారు. అయితే తర్వాత కాలములో ఆ ఆలయము పడగొట్టబడిన తర్వాత ఈ హల్లెలూయా లేక దేవుని స్తుతించుట అనేది తగ్గిపోయింది. తర్వాత దేవుడు వారికి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ఏంటి అంటే యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం, యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 10, 11 వచనాలు. 33వ అధ్యాయము 10, 11. యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, ఇది పాడైపోయెను, దీనిలో నరులు నివాసులు లేరు, నరులు లేరు, నివాసులు లేరు, జంతువులు లేవు అని మీరు చెప్పు ఈ స్థలములోనే మనుషులైనను నివాసులైనను జంతువులైనను లేక పాడైపోయిన యూదా పట్టణములలోనే యెరూషలేము వీధులలోనే సంతోష స్వరమును, ఆనంద శబ్దమును, పెండ్లి కుమారుని స్వరమును, పెండ్లి కుమార్తె స్వరమును. ఇందాక 136వ కీర్తన మనం చూసినట్లుగా యెహోవా మంచివాడు, ఆయన కృప నిరంతరముండును, సైన్యములకు అధిపతి యెహోవాను స్తుతించుడి, హల్లెలూయా అని పలుకు వారి స్వరమును మరలా వినబడును. యెహోవా మందిరములోనికి స్తుతి యాగములను తీసుకొని వచ్చువారి స్వరమును మరలా వినబడును. మునుపటి వలె ఉండుటకై చెరలోనున్న ఈ దేశస్థులను నేను రప్పించుచున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. కనుక దేవుడు చెప్పాడు, గతంలో ఎలా వినబడిందో అలాంటి ఆరాధన, అలాంటి ఘనత, అలాంటి మహిమ దేవునికి మరలా కలుగుతుంది అని ఆయనే స్వయంగా ఆయన చెప్పాడు. తర్వాత కాలంలో వారు చెర నుండి వచ్చిన తర్వాత వారు అలాగునే చేశారు. అది ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం. ఇది చెర తర్వాత వ్రాయబడినటువంటి గ్రంథం. ఎజ్రా గ్రంథం యోబు గ్రంథానికి ముందు ఎజ్రా, నెహేమియా, ఎస్తేరు అవి మనం చూస్తాము. ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయము 10, 11 వచనాలు. శిల్పకారులు యెహోవా మందిరము యొక్క పునాదిని వేయిచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకొనిన వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులకు లేవీయులు చేయి తాళములతోనూ నిలువబడి యెహోవాను స్తోత్రము చేసిరి. కనుక దేవుడు యిర్మీయా గ్రంథంలో ఏది చెప్పాడో అది 70 ఏండ్ల చెర తర్వాత అది జరిగింది. 11వ వచనం, వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీల విషయమై ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. కాబట్టి వారు దేవుని ఎలాగా స్తుతించారో, ఎలా ఆరాధించారో మనం చూస్తా ఉన్నాం. కనుక ఆరాధనలో ఒక భాగంగా వారు గంభీర స్వరముతో వారు దేవుణ్ణి ఘనపరుస్తూ వారు దేవుని మహిమపరిచినట్టుగా మనం ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాం. ఇలాంటి సందర్భంలో వ్రాయబడిన కీర్తన 136వ కీర్తన. ఇందులో మనం చాలా విషయాలు చూడగలం, కానీ క్లుప్తంగా కొన్ని మాటలు మాత్రమే నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, 136వ కీర్తనలో 1 నుండి 1, 2 చరణాలు దేవుని స్తుతించుట కొరకైన పిలుపుని మనం చూస్తాం. దేవుని స్తుతించుట కొరకైన పిలుపు. ఇందులో మనం దేవుని స్తుతించుడి అనేటువంటి మాట మనం గమనించినప్పుడు అందులో దేవుని శాశ్వత దయ, ఆయన స్వభావము అందులో కనబడుతుంది. మనం 1 నుండి 4 వరకు చూస్తాం. 1 నుండి 4 చరణాలు దేవుని స్తుతించుట కొరకైన పిలుపు. అందులో దేవుని శాశ్వత దయ, ఆయన స్వభావము అందులో కనబడుతుంది. ఇందులో మనం మొదటి చరణములో యెహోవా దయాళుడు అన్నప్పుడు హీబ్రూలో జెహోవా అని రాశారు, యెహోవా అని రాశారు హీబ్రూలో. అయితే యెహోవా అని రాసినప్పుడు ఇందులో ఆయన యొక్క కృపను గురించి రాశారు. ఆయన కృపను గురించి మనం చూస్తాము. తర్వాత రెండో చరణములో దేవదేవుడు అన్నప్పుడు హీబ్రూలో ఎలోహిం అని అన్నారు. అది ఆయన యొక్క ఔన్నత్యాన్ని గురించి రాశారు. తర్వాత మూడవ చరణములో ప్రభుల ప్రభు అన్నప్పుడు హీబ్రూలో అడోనై అని రాశాడు. అడోనై కనుక తెలుగులో ఇలా రాశాడు యెహోవా, తర్వాత రెండో చరణములో దేవదేవుడు, మూడవ చరణములో ప్రభుల ప్రభు అన్నారు. హీబ్రూలో యెహోవా, తర్వాత ఎలోహిం, అడోనై అని రాసినప్పుడు యెహోవా అన్నప్పుడు ఆయన యొక్క టైటిల్, ఆయన కృపకు సంబంధించిన టైటిల్ని అక్కడ మెన్షన్ చేయటం మనం చూస్తాం. తర్వాత ఎలోహిం అనేది ప్లూరల్ కనుక నేను ఒకసారి మీకు జ్ఞాపకం చేశాను. హీబ్రూలో, ఇంగ్లీష్లో చివర్లో ఎస్ పెడితే అది ప్లూరలు, కానీ హీబ్రూలో ఈమ్ అనే పదం కనుక చివరిలో వస్తే అది ప్లూరల్ అని అర్థం. హషమాయిం అని అన్నాడు, మయీం అని అన్నాడు, ఎలోహిం అని అన్నాడు. అంటే ప్లూరల్ అది. అంటే దేవుడు త్రిత్వముగా ఉన్నాడు, ఆయన ఒక్కడు మాత్రమే కాదు అనేది అందులో ఉన్న భావన. ఆయన ముగ్గురుగా ఉన్న దేవుడు అని. కాబట్టి అది బహువచనం కనుక దైవత్వములో బహుళత్వాన్ని చూపించేది ఎలోహిం అనేది. కాబట్టి ఆయన యొక్క మైటీ నేముని ఇందులో మనం చూస్తాం. ఉన్నతమైనటువంటి నామాన్ని మనం అందులో చూస్తాం. తర్వాత మూడవది ప్రభువుల ప్రభు అన్నప్పుడు అడోనై అనేటువంటి మాట మనం చూస్తాం. ఆయన యొక్క సార్వభౌమాధికారాన్ని తెలియజేసేది అడోనై అన్నప్పుడు ఆయన సార్వభౌముడు అనేటువంటి భావన అందులో మనం చూస్తాం. కనుక మొదటి 4 చరణాల్లో దేవుని యొక్క శాశ్వత దయ, ఆయన యొక్క స్వభావము అందులో మనకు కనబడుతుంది. తర్వాత 5 నుండి 9 చరణాల్లో సృష్టికర్తగా ఆయన పనిలో శాశ్వత కృప మనకు కనబడుతుంది. కాబట్టి 5 నుండి 9 చరణాల్లో ఆయన ఆకాశమును, భూమిని, జ్యోతులను, తర్వాత పగలు ఏలడానికి సూర్యుణ్ణి, రాత్రిని ఏలడానికి చంద్రుణ్ణి, నక్షత్రములను ఇవన్నీ ఎలా కలుగు చేశాడో సృష్టికర్తగా ఆయన పనిలో ఉన్న శాశ్వతమైనటువంటి కృప అందులో మనకు కనబడుతుంది. కనుక మానవుణ్ణి ఒక్కనే చేసి వదిలిపెట్టలేదు. మానవునికి అవసరమైన వాటిని ఆయన మానవుణ్ణి చేయకమునిపే అన్నిటినీ చేశాడు. కనుక సృష్టికర్తగా ఆయన శాశ్వత కృప అనేది మనకు అందులో కనబడతా ఉంది. తర్వాత ఆయన సృష్టించడమే కాదు, లయము చేయవాడు కూడా. అయితే ఆయన సృష్టిని లయము చేయకముందు మానవుడు ఎక్కడుండాలో అది నిర్ణయించి దాన్ని మొత్తాన్ని లయము చేశాడు. కనుక మానవుని కొరకై ఒక పరలోక పట్టణాన్ని సిద్ధం చేశాడు నివసించడానికి. తర్వాత దాన్ని లోకాన్ని అంతటిని ఆయన లయము చేశాడు. ఆకాశమును, భూమిని వాటన్నిటిని లయం చేస్తాడని ప్రకటన గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి సృష్టికర్తగా ఆయన పనిలో శాశ్వత కృప మనం చూస్తాం. 10 నుండి 15 చరణాలు ఐగుప్తు చెర నుండి విమోచించడంలో ఆయన కృప మనకు కనబడుతుంది. ఇశ్రాయేలీలను ఐగుప్తు చెర నుండి ఎలా విమోచించాడో 10 నుండి 15 చరణాల్లో మనం చూస్తాం. అందులో 15వ చరణంలో ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన ముంచివేశాను అన్నాడు. కనుక మనం నిర్గమకాండం చదువుతుంటే ఐగుప్తు సైన్యాన్ని ముంచివేసినట్టుగా ఉంది ఎర్ర సముద్రంలో, కానీ ఫరోను కూడా ముంచివేశాడు ఆయన అని కీర్తనకారుడు చెప్పాడు. ఐగుప్తు సైన్యమే కాదు, ఫరోను కూడా ముంచివేశాడు. అది నిర్గమకాండం 14:27లో ఐగుప్తు సైన్యము ఎర్ర సముద్రంలో మునిగిపోయినట్టుగా ఉన్నది, ఫరోను కూడా ఆయన ముంచివేశాడు అని కీర్తనకారుడు 136వ కీర్తన 15వ చరణములో వ్రాశాడు. మాత్రమే కాదు, 13వ చరణములో ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను అన్నప్పుడు చీల్చెను అనే మాట హీబ్రూలో ఎలా రాశాడు అంటే అది మూడే మూడు చోట్ల వాడాడు ఆ పదాన్ని. ఇక్కడ చీల్చెను అని తెలుగులో చాలా చోట్ల మనం చూడొచ్చు, కానీ హీబ్రూలో 3 చోట్ల మాత్రమే వ్రాయబడి ఉన్నది చీల్చెను అనే మాట. అది ఎక్కడ అని అంటే ఒకటేమో రాజుల మొదటి గ్రంథం 3:25, అందులో సొలొమోను దగ్గరికి ఇద్దరు స్త్రీలు వచ్చినప్పుడు మరి ఇద్దరు బిడ్డల గురించి, చనిపోయిన బిడ్డ, బ్రతుకున్న బిడ్డ, వారి విషయంలో తీర్పు తీర్చడానికి సొలొమోను దగ్గరికి ఆ కేసు వచ్చినప్పుడు సొలొమోను బ్రతుకున్న బిడ్డని రెండు ముక్కలుగా చేయమన్నాడు కదా ఖడ్గంతో. అక్కడ వాడాడు ఆ పదాన్ని, చీల్చెను అనేది. అంటే కత్తితో ఇలా నరకడం అనేది. అంటే ఎర్ర సముద్రాన్ని ఆయన తన ఖడ్గముతో ఇలాగ నరికేశాడు అన్నట్టుగా కీర్తనకారుడు ఆ భావనతో చెప్పాడు. ఇంకోటి రెండో చోట హీబ్రూల పదం ఎక్కడ వాడాడు అని అంటే ఆదికాండం 15వ అధ్యాయంలో 15వ అధ్యాయము 17వ వచనములో అబ్రహాము దేవునికి బలి ఇవ్వడానికి ఆ జంతువులను పక్షులను రెండుగా ఖండములుగా వాటిని నరికినట్టుగా ఉన్నది. కనుక ఖడ్గముతో రెండుగా నరకడం ఆ జంతువులను పక్షులను, ఆ జంతువులను, అలాగనే ఆ పసిబిడ్డను రెండుగా ముక్కలు చేయమని సొలొమోను ఆజ్ఞాపించడం. అంటే ఖడ్గముతో నరకడం అనే దాన్ని చీల్చెను అనే పదాన్ని వాడాడు. కనుక దేవుడు ఎర్ర సముద్రాన్ని ఆయన తన ఖడ్గముతో లాగా నరికాడు అన్నట్టుగా కీర్తనాకారుడు ఈ మాట వాడాడు అనమాట. కనుక దేవుడు అలాగే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చెను అని అన్నాడు. అలాగా దేవుడు వారిని ఐగుప్తు చెర నుండి విడిపించి ఎర్ర సముద్రమును పాయలుగా చీల్చి ఎర్ర సముద్రములో ఐగుప్తు సైన్యాన్ని ఫరోను కూడా ముంచివేసి వారిని బయటికి తీసుకొచ్చేశాడు. అది 10 నుండి 15 చరణాలు. 16 నుండి 22 చరణాలు అరణ్యము నుండి వాగ్దాన భూమి వరకు 40 ఏండ్ల ఆయన కృప అందులో మనం చూస్తాం. 16 నుండి 22 చరణాలు. కాబట్టి ఆయన కోపించుచునే వాత్సల్యాన్ని జ్ఞాపకం తెచ్చుకున్న ఆయన కృప అందులో మనకు కనబడుతుంది. 16 నుండి 22 చరణాలు. 23 నుండి 25 చరణాల్లో వాగ్దాన భూమిలో ఆయన కృప. న్యాయాధిపతుల కాలములో వారు వాగ్దాన భూమిలో ఉండగా రకరకాల శత్రువులు వారి మీదకి వచ్చినప్పుడు మరి మోయాబీలు, అమ్మోనీయులు, అష్షూరీలు, మెయోనీలు, ఇంకా రకరకాల వారు వారి మీదకి వచ్చినప్పుడు మరి దేవుడు ఎలాగా న్యాయాధిపతులను లేపి వారిని కాపాడుతూ వచ్చాడో ఆయన విడువని కృప 23 నుండి 25 చరణాల్లో మనం అక్కడ చూడగలం. ఆ తర్వాత 26వ చరణములో నిత్యము ఉండే ఆయన కృపను గురించి చెప్తూ వచ్చాడు. ఆయన న్యాయాధిపతుల కాలంలో మాత్రమే కాదు, నిత్యము ఉండే ఆయన కృప. అందుకనే ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును అని అన్నాడు. ఆయన ఆకాశమందుండు దేవుడు, దానిపైన సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చువాడు అని అన్నాడు. కాబట్టి అందరి పట్ల అన్ని కాలాలలో ఆయన కృప నిరంతరము నిలిచేది, అందుకని ఆయనను స్తుతించండి అని అన్నాడు. మన పట్ల కూడా ఆయన కృప నిరంతరము నిలిచేది, అందుకొరకై ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.